భక్తి పాపులర్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం అంత పట్టుకున్నారు వరల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్ట్ హై పేడ్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురు అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పౌండు గురించి ఉన్నారు మాట్లాడదాం నమస్తే బాబా నమస్తే సూపర్ కోర్ సూపర్ ఎలా చాలా బాగున్నాను ఈ రోజు ఏంటి మీ యొక్క అద్భుతమైన సందేహం సందేశం కదా తెలుసుకోవాలని వచ్చాయి ఈ ముద్ర చాలా మంది మధ్య బాగా సక్సెస్ అయిన పర్సన్స్ అందరూ ఇలాంటి ముద్ర మాట్లాడినప్పుడు మీరు మీరు కూడా కూడా లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అలానే కూర్చున్నారు అంటే బాగా బాగా సక్సెస్ అయిన పీపుల్ అందరూ అంటే ఆ ముద్ర స్పెషల్ ఏంటి ఏదైనా వైబ్స్ వస్తాయా ఎందుకని తప్పకుండా ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు నంబర్ వన్ కోటీశ్వరుడుగా ఉన్న ఎలాన్మస్క్ గూగుల్ గూగుల్లో సెర్చ్ చేస్తే బిల్ బిల్గెట్స్ మార్క్ జుకర్ బర్గ్ ఎనీ సెలబ్రిటీస్ మామూలుగా ఇంతకు ముందేమో ఇలా కట్టుకునేది మామూలుగా ఇలా మామూలుగా ఎవరన్నా ఇలా అసలు ఆ పద్ధతి పోయింది కానీ ఈ మధ్య కాలంలో అందరు కూడా ఈ మోడీ గారు కానీ అమిత్ షా కాని ఎవరైనా ఇలా ఉంటున్నారు దీనికి దీని వెనుక కారణం ఏంటంటే చాలా పెద్ద రహస్యం అందుకోసం మీరు అందరూ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన నాలుగు బెల్లైకానికి యాక్టివేట్ చేయండి గుడిలో అయినా వాళ్ళు అయినా యూట్యూబ్ లో అయినా గంటకు చాలా విలువ ఉంటుంది మీరు గంట నుంచి గనగన గంటలుగా మీ డబ్బు వచ్చేస్తుంది నేను గురు ప్రార్థన చేసుకుని ఇది యోగముద్రలు కదా మనం ఏదో మాట్లాడుకునే కామెడీ కాదు ఇది ముద్రలకి ప్రత్యేకమైన విలువ ఉంది ప్రపంచానికి యోగ యోగమయం చేసింది మనం భారతీయులు కాబట్టి దాదాపుగా ఏడు వందల పద్నాలుగు ముద్రల్లో ఇది ఒక అద్భుతమైన ముద్ర మహాశక్తి ముద్ర అంటారు గురుప్రదన చేసుకొని ఈ ముద్ర గురించి చేసుకున్నాం ఓం సదాశివ సమారంభం మధ్యమా అస్మదాచార్య పర్యంతం వందే గురు వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో తప్పకుండా ఈ రోజు ఈ ముద్ర ముందు ఫస్ట్ మనం బేసిక్ పాయింట్స్ నేర్చుకోవాలి బేసిక్ లేకపోతే ఎంత అందస్తుల బిల్డింగ్ అయినా కుప్పకొలిపోతుంది సో అందుకు బేసిక్ పాయింట్స్ ఏంటంటే రామగారు ఎవరికైనా ఫిజికల్లీ ఛాలెంజ్ తప్ప మంచిగా అన్ని అవయవాలు ఉన్న వ్యక్తికి ఐదు వేలు ఉంటాయి ఖచ్చితంగా ఐదు వేలు ఉన్నాయి నాకున్నాయి నీకున్నాయి అందరికి ఉన్నాయి ఓకే కామెంట్ చేయండి నాకు నాలుగు వేలు ఉన్నాయంటే అది ఫిజికల్లీ ఛాలెంజ్ కింద వస్తుంది ఈ ఐదు వేలల్లో ఐదు రహస్యాలు ఉంటాయి ఇది అగ్ని ఈ బొట్టని వేలని అగ్ని అంటారు ఇది వాయువు ఇది ఆకాశము ఇది పృథ్వీ ఇది జలం పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరం పంచభూతాలనే కలుస్తుంది ఎవరు నిప్పులో చనిపోతారు గాల్లో చనిపోతారు ఎవరు భూమిలో చనిపోతారు ఎక్కడో ఒక మనిషి పుట్టిన తర్వాత జన్మనాజ అయితే శుద్రహ కర్మనాజ అయితే ద్విజ అన్నట్టు సో పునరభిజననం పునరభిమానం అంటే మనం పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా చనిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం ఏదో ఒక రూపంలో చనిపోతాం అయితే ఈ పంచభూతాత్మైన శరీరము పంచభూతాలతో ఏర్పడుతుంది కదా వీటికి పంచభూతాలు ఒక్కొక్క దానికి పవర్ ఉన్స్ ఇది అగ్ని అన్నాం అనుకో చాలా పవర్ఫుల్ ఈ నాలుగిటిని శుద్ధి చేస్తుంది గాలిని ఆకాశాన్ని తర్వాత పృథ్వీని జలాన్ని శుద్ధి చేస్తుంది దానికి ఎగ్జాంపుల్గా మనం వాటర్ శుద్ధి చేయడానికి మనం నీళ్ళని వేడి చేస్తూ ఉంటాం బాయిల్ చేస్తాం అలానే ఇక్కడ మనం శక్తి ముద్ర అనగానే ఇది చూడండి ఈ ఈ పది వేళ్ళని ఇలా కలుపుతున్నాం చూసారుగా ఇలా కలుపుతున్నాం శక్తి ముద్ర అంటే ఇలా కలుపుతున్నాము కలిపేసి ఇదిగో ఈ బొటనవేల్ని ఈ చూపుడు వేలని ఇలా పెట్టాం ఇది నిజంగా చెప్పాలంటే దీని శక్తి ముద్ర మహాశక్తి ముద్ర అంటారు ముఖ్యంగా చెప్పాలంటే దీని యోని ముద్ర అంటారు యోని ముద్ర అనుకుంటారు ఎందుకంటే ప్రపంచంలో ఎంత గొప్ప మహానుభావుడైనా అమ్మకడుపు నుంచే రావాలి ఇది శక్తి ముద్ర ఇది యోని ముద్ర కూడా ఈ మహాశక్తి ముద్ర కూడా అంటారు దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మీకు ప్రాక్టికల్గా చెప్పగలుగుతున్నాను ఇంతకుముందు ఏం చెప్పాను మీరు ఇది అగ్ని అని చెప్పాను అవును ఇది అగ్ని అని చెప్పాను ఈ అగ్ని తర్వాత వెంటనే ఏం చెప్పాను వాయువు అన్నాను సో అగ్ని వాయువు ఎప్పుడైనా కలిశాయి అనుకోండి ఏం జరుగుతుంది రమగారు మామూలుగా మామూలుగా కామన్గా అగ్ని వాయువు రెండు కలిశాయి అగ్ని అగ్ని ఉంది వాయువు వచ్చేసింది దానివల్ల ఏం జరుగుతుంది ఫైర్ ఇంకెక్కువైపోతుంది సో అగ్ని ఉన్నా వాయువు లేదనుకోండి అసలు వాయువే లేదు అగ్ని రాదుగా అవును సో అందుకోసమే అగ్ని కలిసింది వాయువు కూడా కలిసింది ఒక అగ్ని కలిసిందా కలవలేదు కదా ఇక్కడో అగ్ని ఇక్కడో అగ్ని రెండు అగ్ని డబల్ ఇక్కడ ఒక వాయువు చాలా అద్భుతమైన కాంబినేషన్తో ఇలా రావడం వల్ల ఏడు వందల పద్నాలుగు ముద్రలు ఉన్నాయి దాంట్లో మీరు ఏ ముద్ర చేసినా పదిహేను నుంచి నలభై ఆరు నిమిషాలు చాలా అద్భుతమైన నంబర్ చెప్పాను మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో వరకు ఖాళీగా ఉన్నప్పుడు మీటింగ్లో మేము ఇలా ఏం చేస్తాం ఎప్పుడు కూడా నా యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూస్తుంటే నేను ఎప్పుడు ఇలానే పెడుతుంటాను చూడండి సో నలభై ఆరు నిమిషాలు రోజు మీరు చేయగలిగితే తప్పకుండా మీ జీవితంలో ఉన్న ఏదైతే ఆరోగ్య విషయంలో ఆరోగ్యమే మహాభాగ్యం కదా మీరు ఆరోగ్య విషయంలో బీపీలు షుగర్లు ఆస్తమా ఏమున్నా సరే మీకు ఆ రోగాలన్నీ పోయి ఆరోగ్యం వస్తుంది ఒకటి ఐశ్వర్యకారకమైన ధన సంపద ఇల్లు కార్లు ఏమి కోరుకుంటున్నా అవి జరుగుతాయి ఇంకా చెప్పాలంటే మీరు జీవితంలో ఈరోజు ఎలా నరకైనా మార్కు జుక్క అందరూ అంటారు కదా నా దగ్గర నాకు ఎలా ఎలానక్స్ చేశాడా మార్క్ జుకర్ బర్గ్ చేశారా సార్ చేశారా చేశాడు లేదు యూట్యూబ్లో కనిపిస్తున్నాయి కదా ఫోటోలు కనిపిస్తున్నాయి కదా వాళ్ళు చేస్తున్నారనే విషయం సో అందుకోసమే ఇప్పుడు నాకు ఒక ఆధారం దొరికింది ఖచ్చితంగా వీళ్ళందరూ వీళ్ళు పాటించారు కాబట్టి ఆ స్థాయికి వెళ్ళారు మనం కూడా గొప్పగా ఎదగాలన్నప్పుడు మనం కూడా కొన్ని పద్ధతులు పాటిస్తూ ఇవన్నీ చేసుకుంటూ ఇలా ఉంటే చాలా మంచిది ఇంకా దీనికి బాగా బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది అంటే ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి దీన్ని బాగా ప్రాక్టీస్ చేశారు అనుకోండి నలభై ఆరు నిమిషాలు చాలా అద్భుతం జరుగుతుంది మీ జీవితంలో నలభై ఆరు నిమి ఎన్ని రోజులు చేయమంట నలభై ఆరు నిమిషాలు నలభై ఆరు నిమిషాలు నలభై ఆరు రోజులు నలభై ఆరు రోజులు ఇది ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు గోల్డెన్ టైం ఇది ఓకే రమగారు గోల్డెన్ టైమ్ ఇది గోల్డెన్ టైమ్ లో మీరు ఈ ముద్రను మీరు కానీ ప్రేక్షకులు గానీ వాళ్ళని నేను చేసేసాను నేను ఎప్పుడు నేను యోగా గురువును కదా ఇవన్నీ నాకు ముందు తెలుసు కాబట్టి నేను చేసేస్తున్నాను సో మీరు ప్రతినిత్యము ఉదయం నాలుగు గంటల యాభై టైం చెప్పాను కదా నలభై ఆరు నిమిషాలు ఉదయం దేవగానే అంటే దాదాపుగా ఐదు గంటలకండి ఐదు గంటల నుంచి మీరు ఆరు గంటల వరకు గంట సమయం మీరు కేటాయించలేరా ఇది పెడుతూ మీకు ఇబ్బంది లేకుండా నేను ఫ్రెష్ గా చేస్తాను నేను నియమనిష్టాలు చేసుకుంటాను మంచి స్నానం చేసుకుంటాను ఇలాగా బొట్టు పెట్టుకుంటాను కూర్చో మంచిదా ఇంకా చాలా సూపర్ కదా ఎంతో అద్భుతం జరిగిపోతుంది లేదు సార్ మేము అసలు మేము హిందూ కాదు ముస్లిం కాదు మేము ఒక అజాత లాగా వేరేగా ఉంటాండి ఎలా అన్న ఉండాలి నీకు డబ్బులు కావాలి కదా ఫస్ట్ అజాత శత్రువులాగా ఏదో ఉంటావు కదా డిఫరెంట్ గా మోనార్క్ లాగా ఏదో ఉంటాం కదా లాగా ఉండు సో పెట్టు ముద్ర సో నువ్వు ఎలా ఉంటే నాకు సంబంధం ఏముంది నేను చూస్తానే సీసీ కెమెరాలో నుంచి సో ఇలా సో ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని చక్కగా ఇన్ హేల్ అండ్ ఎక్సేల్ చేయొచ్చు అపాలబాద్ చేయొచ్చు మీకు ఓంకారం చేయొచ్చు లేదు ఆమె అనొచ్చు అల్లా అక్బర్ అది అరే మీ రిలీజియన్ ఏదైనా సరే అండి దానికి సంబంధమే లేదు ముద్రకు దానికి సంబంధం ఏందా ప్రాక్టీస్ చేసానికి చేసుకున్నడానికి చేసుకున్నంత మహాదేవ నేను చేసుకున్నాను నాకు వచ్చింది మీరు చేసుకుంటే నీకు వస్తుంది ఏంటి ఏదంటే అది మనీ జ్యువెలరీ గోల్డ్ గోల్డ్ వాచ్ మరి అందమైన వారే అరే అనుకో అనుకుంటున్న ఫీజు ఎక్కడ ఉంది నాకు అనుకో నువ్వు ఏదన్నా అనుకోవాలమ్మా ఏంటిది హైండ్ గా ఉండి గుణంగా ఉండి మంచిగా రిచ్ గా ఉండి ఏవైతే అనుకుంటావో మళ్ళీ నాకు చెప్పాలి మళ్ళీ ప్రూవ్ అనుకున్నారా అనుకోండి సో ఈ విధంగా మీరు ఇప్పుడు అనుకుంటున్నా ప్రాక్టీస్ చేయండి ఉదయం నాలుగు గంటలు మీరు ఎప్పుడు చేస్తారండి నేను అయితే దీనికోసం మీరు యాభై యాభై ఆరు మీరు నిజంగా మాట్లాడుతున్నారు కాబట్టి కామెంట్ కాదు నిజమా నిజం చెప్పింది అమ్మాయి అసలు అమ్మాయిలు నిజం చాలా తక్కువగా చెప్తారు మళ్ళీ మీరు కామెంట్ చేయకండి ఇక్కడ రమ్మగారు చక్కగా ఉదయం ఆరు గంటలకు లేస్తారని చెప్పారు ఇప్పుడు దీనికోసం ఉదయం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు లేచి చక్కగా ప్రాక్టీస్ చేస్తుంది రిజల్ట్స్ కూడా నలభై ఆరు రోజుల్లో మళ్ళీ అడుగుదాం మనం రమగారిని నాకైతే ఎప్పుడో రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీరు బాగా ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకుంటున్నాను అద్భుతమైన విద్య అద్భుతమైన యోగ విద్య ఇది దాంట్లో ముద్రలు చాలా సులభం అండి ఇది పడుకొని చేయొచ్చు నిలబడి చేయొచ్చు పరిగెత్తుకుంటూ చేయొచ్చు ఎట్లయినా చేయొచ్చు మీరు మీరు చెయ్యాలి కానీ నిదానంగా చక్కగా వెన్నుముకని డేర పెట్టుకొని ఒక శాస్త్రీయ పద్ధతిలో నేర్చుకుంటే ఇలా ఈ వెన్నుముక డేర పెట్టుకొని కొందరు చేస్తారండి రామగారు గురుగారు చెప్పారు కదా అండి నిద్రపోతారా ఏవో నాగండి అడ్డు కొందరేమో అన్ని యాంగిల్స్ అయ్యా దండ అంటే మేము ముద్రమే వేయమన్నారు కానీ ఎలా యాంగిల్ కాదు అంటే చెప్పలేదు ఇదే చెప్తుందని కూడా యాంగిల్ కూడా చాలా ఇంపార్టెంట్ మీరు ఇలా పెట్టారనుకోండి వెన్నుపాము నిటార్ గా ఉన్నప్పుడు యోగ రసాలు కింద నుంచి పైకి పోతున్నప్పుడు యోగ శక్తి బాగా పనిచేస్తుంది ఇప్పుడు మీరు ఇలా ఇలా పెట్టుకొని బాగా పనిచేస్తుంది ఇది కానీ మీరు ఇలా ఉన్నారనుకోండి ఆ యూనిఫామ్ ఇలా అయిపోద్ది యోగ రసాలు కిందకి వెళ్ళిపోతే పవర్ పని చేయరు నలభై ఆరు రోజులు తర్వాత కామె అంత ఉత్తు నన్ను ఏం చేయమంటారు చెప్పు నువ్వు ఎలా పెట్టావో నాకేం తెలుస్తుంది ఈ ముద్ర సో పెట్టేది పర్ఫెక్ట్ గా అందరూ ఒకసారి వచ్చేస్తారు డైరెక్ట్ గా ఎలా పెట్టాలో చెప్పండి మీరు అది వేరే క్లాస్ పెయిడ్ క్లాస్ క్లాస్ ఫ్రీగా మీరు ఎలాగో చెప్పర్లే నాకు తెలుసు మనం ఫ్రీ అనేది ఇప్పుడు అయిపోయిందమ్మా ఫ్రీ అయితే మళ్ళీ బాగుంటుంది కానీ ఇప్పుడు వీడియో ద్వారా ఫ్రీగా నేర్తున్నాం కదా ఇది చాలా ప్రాక్టీస్ చేయండి మీరు మంచి ఉత్తమ పురుషులుగా ఉత్తమ స్త్రీలుగా భారతీయులుగా ప్రపంచానికి యోగా అందించిన మన దేశానికి మనం గర్వకారణం కావాలంటే మీరు పెట్టండి ఎలా నమస్కై పెడుతున్నాడు మార్క జుకర్ వరకు పెడుతున్నారు వాళ్ళకి యోగ విద్యను తెలియదు అలా పెట్టేసుకున్నారు మనం కరెక్ట్ గా పెడితే మనకు రిజల్ట్స్ బాగా వస్తాయి చాలా అద్భుతం ఇంకా చాలా ఏడు వందల పద్నాలుగు ముద్రల్లో దాదాపుగా నూట తొమ్మిది ముద్రలు మా దగ్గర ఉన్నాయి చాలా విశేషంగా ఉన్నాయి చాలా మందికి బీపీలు షుగర్లు మొక్కలు నొప్పులు కీలనొప్పులు కాళ్ళ నొప్పులు ఎన్నో సో ఈ నెల పదవ తారీఖు నుంచి అంటే మే పదవ తారీఖు నుంచి కూడా యోగా కోర్సెస్ ఆన్లైన్ లో జరుగుతున్నాయి ఒక్క వీడియోతో కాదు ఆల్రెడీ కోర్సెస్ ఆన్లైన్లో జరుగుతున్నాయి లాస్ట్ ఇయర్ జరిగే ఇప్పుడు అయితే వన్ మంత్ సర్టిఫికేట్ కోర్స్ జరుగుతున్నాయి కాబట్టి మీరు తప్పగా జాయిన్ అయ్యి మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ఎందుకంటే రమగారు నేను డబ్బు ఉన్నప్పుడు నాకు ఆరోగ్యం లేదు నాకు ఆరోగ్యం ఉన్నప్పుడు డబ్బు లేదు ఈ రెండు నేను సమంగా బ్యాలెన్స్ గా చేసుకొని ఇప్పుడు నేను నేను కూడా చెప్పలేసుకున్నాను అమ్మో డబ్బు వచ్చింది ఆరోగ్యం పోయింది ఆరోగ్యం ఉన్నప్పుడు డబ్బు లేదు ఈ రెండు నేను అనుభవించాను సో అందుకోసమే మీ జీవితంలో విలువైనది ప్రతిదీ కూడా ఆరోగ్యానికి నిలిచింది ఏది లేదు దాంతో డబ్బు కూడా విలువ ఇవ్వాలి ఆరోగ్యం వచ్చింది కదా అని అంటే డబ్బు లేకపోతే ఏ పని కాదు లాస్ట్కి మీ భార్య కూడా కాఫీ కూడా ఇవ్వదు ఎందుకు డబ్బులు సంపాదించలేవు కదా అని సో మీ భార్య చక్కని అదో ఏదో అంటారు కదా త్రీ రోజు ఏదో అంటారు కదా చక్కని కాఫీ కూడా మీకు కలిపియ్యాలంటే నీలో పవర్ ఉండాలి ఏంటిది ఎం పవర్ మనీ మేడం గంటకోసారి కాఫీ కల్పిస్తారు అసలు నేను కాఫీ తాగానుగా టీలు తాగనుగా నేను టీలు తాగాను కాఫీలు తాగాను నేను చక్కగా తులసి రసాలు ఫ్రూట్ జ్యూస్లు ఇవి తాగుతుంటాను అనమాట అంతే ఇస్తారు వీటికి గ్రాస్ జ్యూస్ ఓకేనా సో ఈ ముద్రతో మీ జీవితంలో అఖండమైన సంపద సమృద్ధి ఆరోగ్యం ఐశ్వర్యం అనంతమైన శక్తి వస్తుంది మీరు ఏది సాధించాలన్నా అది సాధిస్తారన్లో సందేహం లేదు ఎందుకంటే ఇలా చూసినప్పుడు ఇలా గన్ షాట్ గా ఉంది కదా అదే ఇదన్నమాట థ్యాంక్ యూ హ్యాపీ చక్కగా సాధన చేయండి రమ్మగారు మీరు కూడా ఓకేనా థ్యాంక్ యూ